హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ సంవత్సరం నవంబర్ 1న దేవుత్తాన ఏకాదశి పర్వదినం. ఈ రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. రవియోగం, మహాపురుష రాజయోగం వంటి శుభయోగాల కలయికతో ఈ ఏకాదశి ఎంతో ప్రత్యేకమైనది. కొన్ని రాసుల వారికి ఇది గోల్డెన్ డేస్ను తెస్తుంది. ఈ సంవత్సరం వచ్చే దేవుత్తాన ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఆ రోజు ఒక ప్రత్యేక యోగం కూడా ఏర్పడబోతోంది. రవియోగం, మహాపురుష రాజయోగం కలయిక ఆ రోజు చోటు చేసుకోబోతోంది. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. మరి దేవుత్తాన ఏకాదశి ఎవరికి కలిసి వస్తుంది? ఈ ఏడాది దేవుత్తాన ఏకాదశి నవంబర్ 1న వచ్చింది. ఆ రోజు విష్ణువు, లక్ష్మీదేవిని భక్తితో ఆరాధిస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే దేవుత్తాన ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఆ రోజు ఒక ప్రత్యేక యోగం కూడా ఏర్పడబోతోంది. రవియోగం, మహాపురుష రాజయోగం కలయిక ఆ రోజు చోటు చేసుకోబోతోంది. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. సుమారు 142 రోజుల తర్వాత ఆ విష్ణుమూర్తి మేలుకుంటారు. అయితే ఆ రోజున కొన్ని రాసుల వారు విశేష ఫలితాలను చూస్తారు. మరి దేవుత్తాన ఏకాదశి ఎవరికి కలిసి వస్తుంది? ఏ రాసుల వారు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడే తెలుసుకుందాం. మొత్తంగా నవంబర్ 1 దేవుత్తాన ఏకాదశి అనేక శుభాలకు, ప్రత్యేక యోగాలకు నెలవు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆరాధనతో కొన్ని రాసుల వారు అద్భుత ఫలితాలు పొందుతారు. ఈ పవిత్ర దినం అందరికీ మంచిని చేకూర్చుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్.